హాయ్ అండి. ఒక మంచి హ్యాండ్ డిజైన్ చూద్దాము. ఈ హ్యాండ్ డిజైన్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. చాలా బాగుంటుంది. బ్లౌజులకైనా, లెహంగాలకైనా, డ్రెస్సెస్‌కైనా, పిల్లల లంగా జాకెట్లకైనా సూపర్బ్ అంటే అంత సూపర్బ్‌గా ఉంటుంది. మనమైతే హాఫ్ హ్యాండ్ కట్ చేసుకుంటూ ఉంటాం కదా! అయితే ఫస్ట్ పేపర్ పైన ఇలా కట్ చేసుకోండి హాఫ్ హ్యాండ్‌ని. తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ కుట్టాలనుకున్న క్లాత్ తీసుకోవాలి. తీసుకొని దానిపైన ఇలా మధ్యలోకి పెట్టండి. చూడండి, ఇలా కింది సైడు ఒక 2.5 ఇంచెస్, 3 ఇంచెస్ అయినా పర్లేదు. ఇలా మధ్యలోకి ఇలా పేపర్ అంటే హ్యాండ్ పేపర్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసేయండి. ఫోల్డింగ్ సైడ్ పెట్టాలి చూడండి. దాన్ని ఇలా పెట్టేసి ఇలా తిప్పుకోండి. చూడండి, నేను వీడియోలో ఎలా తిప్పినా అలా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ ఆ హ్యాండ్కి ఇలా ఎదురుగా ఇలా లైను ఒక మార్కు చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ఇలా హ్యాండ్ అనేది క్రాస్గా అయింది కదా, దీన్ని ఇలా లైన్ అనేది గీయండి. అంటే ఆ హ్యాండ్ ఎలా ఉంటే అలాగా గీసుకోవాలి. మనం ఇలా తిప్పుకుంటే ఇలా క్రాస్గా వచ్చేస్తుంది. ఈ హ్యాండ్ ఈ క్రాస్కి ఎలా ఉంటే అలా గీసేయండి మీరు. తర్వాత ఇక్కడ మనం క్రాస్గా తిప్పినాం కదా హ్యాండ్ను, అక్కడ ఒక మార్కు చేసుకోండి. ఆ పేపరు అక్కడ నుండి 2 ఇంచులకు ఒక మార్కు చేసుకోండి. ఇలా క్రాస్గా ఉంది కదా, అక్కడ నుండి 2 ఇంచులు. తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కూడా ఒక 2 ఇంచులు పైకి మార్కు చేయండి. చేసి ఇప్పుడు దీన్ని ఇలా దీనికి కలిపేసేయాలి. అంటే ఇంకొక మార్కు ఉంది చూడండి, మనం 2 ఇంచులు పెట్టినాం, దానికి ఈ పైన 2 ఇంచుల నుంచి మనం ఇటు సైడ్ పెట్టుకున్న 2 ఇంచులకు ఇలా కలిపేసేయండి. అంతే. తర్వాత హ్యాండ్ మొత్తం ఇలా చాలా బాగుంటుంది. అర్థం చేసుకుంటే చాలు. ఈ హ్యాండ్ అయితే ఎంత బాగుందంటే నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. ఈ హ్యాండ్ అయితే puff hands అసలు ఎంత నైస్ ఉన్నాయంటే కుచ్చులు చాలా నీట్గా నైస్లీగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక మార్కు చేసుకోండి. మనం 2 ఇంచులకి మార్కు చేసుకున్నాం కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోండి. తర్వాత మన హ్యాండ్ ఎలా ఉంటే అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ నుండి మనం కుచ్చులు పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా హ్యాండ్ కింది నుండి పైకి 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేయండి. తర్వాత ఇలాగే ఫోల్డింగ్ దగ్గర నుంచి మళ్ళీ 3 ఇంచులకు ఒక మార్కు చేసుకోండి. చేసుకొని దీన్ని తెచ్చి దీన్ని కలిపేసేయండి. ఇలా క్రాస్గా దీన్ని ఇలా కొద్దిగా ఇలా కర్వ్ తిప్పుకుంటూ క్రాస్గా కట్ చేసుకోండి. అంతే. అస్సలు మిస్ కావద్దండి. ఈ హ్యాండ్ డిజైన్ మాత్రం అంత బాగుంది, చాలా బాగుంటుంది. మీకు పఫ్ హ్యాండ్ అనేది మీరు నార్మల్గా కూడా పఫ్ హ్యాండ్స్ పెట్టుకుంటాం కదా అనుకుంటారు, కానీ ఇదైతే చాలా బాగున్నాయి ఈ పఫ్ హ్యాండ్స్. ఇప్పుడు ఇలా హ్యాండ్ను మంచి మంచి మీద ఇలా క్లాత్ వేసేయండి.
ఇలా వేసేసుకొని రెండు సేమ్ ఉన్నందుకు ఇలా డిజైన్ అనేది అంటే కింది కట్ వర్క్ అనేది కనిపించట్లేదు. ఇలా వేసుకొని పిన్స్ అనేది పెట్టుకోండి. ఫస్ట్ కదలకుండా ఉంటుంది క్లాత్. ఇక్కడ cloths same lining same cloth hand ఉన్నందుకు అస్సలు కనిపించట్లేదు. కాకపోతే ఇక్కడ నేను గీస్తా చూడండి, దాని మీద ఒక హాఫ్ ఇంచు పైకి గీస్తున్న డిజైను. ఈ డిజైన్ పైన ఇలా కుట్టుకుంటూ రావాలి. నేను మరీ మరీ చెప్తున్నా, ఈ హ్యాండ్ డిజైన్కి మాత్రం పఫ్ హ్యాండ్స్ పిల్లలకి ఫ్రాక్స్ కుట్టేటప్పుడైనా మీరైనా సరే ఎంతో కాస్ట్ పెట్టి డ్రెస్సెస్ టాప్స్ అలా కుట్టించుకుంటూ ఉంటారు కదా, టాప్స్ కూడా ఈ హ్యాండ్ డిజైన్ అయితే సూపర్బ్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు అంత రేటు పెట్టి తెచ్చుకున్నప్పుడు కుచ్చుల హ్యాండ్స్ అంటే ఎప్పుడు నార్మల్ కుచ్చులే పెట్టుకుంటుంటాం కదా, అట్లా కాకుండా ఈసారి మాత్రం ఇలాగే పెట్టమనండి. టైలర్స్ మీరు కూడా చూడండి, ఈ హ్యాండ్ ఇలా పెట్టేసి కొద్దిగా అమౌంట్ ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా కుట్టించుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఈ హ్యాండ్ డిజైన్ని అంటే ఇలాగే కుచ్చులు పెట్టమనండి. ఎంత బాగున్నాయంటే ఈ కుచ్చులు. తర్వాత మనం ఇలా కింద వి షేప్లో కర్వ్ కుట్టుకున్నాం కదా, దీన్ని కట్ చేయండి. సేమ్ ఎలా ఉందో అలా డిజైన్ అనేది కట్ చేసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత కట్స్ ఇవ్వండి మధ్యలోకి ఇలా క్రాస్గా, ఎందుకంటే ఇలా రౌండ్గా కర్వ్ వచ్చింది కదా, అక్కడ కట్ చేస్తేనే మనకు తిప్పేయడానికి వస్తుంది. అందుకే ఖచ్చితంగా కట్స్ అనేది ఇస్తాం. ఇలా పిన్స్ తీసేసి ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేయండి. మరీ మరీ చెప్తున్నా నేను, మీరు బ్లౌజులకైనా ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది ఈ హ్యాండ్ డిజైను. చూడ్డానికైతే కుచ్చు హ్యాండ్స్ కాకపోతే వేసుకుంటే మనం కుట్టిన తర్వాత నార్మల్ కుచ్చుల కంటే ఈ కుచ్చు హ్యాండ్స్ చాలా బాగుంది. మరి ఏంది ఇన్నిసార్లు చాలా బాగుంది చాలా బాగుంది అంటుంది అనుకుంటుండ్రేమో కానీ నిజంగా బాగుంది మరి. తర్వాత కింది సైడ్ దాన్ని తిప్పేసినాం కదా, లైనింగ్ లోపలికి పోయింది. ఇప్పుడు దీని మీద ఇలా కుట్టుకుంటూ రండి, చిన్నగా నైస్గా కుట్టుకుంటూ రండి. వచ్చిన తర్వాత దారం కట్ చేసి ఇప్పుడు పైనుండి కూడా ఇదిగోండి, ఇది కూడా మనము అతికేసేద్దాము. ఇది కూడా కుట్టుకుంటూ రండి. ఇప్పుడు ప్రజెంట్గా పిల్లలకి ఎవరికైనా మీరు డ్రెస్సెస్ కుట్టించుకుంటున్నా, కొద్దిగా శారీ మంచి శారీస్ కుట్టించుకుంటున్నా, పిల్లలకు ఫ్రాక్స్ కుట్టిస్తున్నా, మీరు టాప్స్ కుట్టించుకుంటున్నా, డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకుంటున్నా, ఇలాగే ఈ హ్యాండ్ డిజైన్ అయితే పెట్టమనండి. ఈ కుచ్చుల్ని ఎవరికైనా బాగుంటాయి, ఏ క్లాత్కైనా దేనికైనా సూట్ అవుతాయి, అంత బాగుంది. తర్వాత ఇలా కుట్టిన తర్వాత ఇదంతా ఎక్స్ట్రా అంతా కట్ చేయండి.
కాకపోతే ఒకటి ఏంటంటే ఇక్కడ మెజర్మెంట్ మాత్రం కొద్దిగా చూసుకోండి. అంటే నేను పెట్టింది ఫస్ట్ పేపరు మధ్యలోకి పెట్టి దాన్ని కొద్దిగా క్రాస్ తిప్పిన అవన్నీ కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంటూ చేయండి, మీకు వచ్చేస్తుంది. అయితే ఇక్కడ మనము గుర్తులు పెట్టేటప్పుడు మెయిన్ క్లాత్కి ఇలా ఒక గుర్తు అయితే పెట్టినాం చూడండి. అక్కడ ఇప్పుడు కట్ చేసినాం కాబట్టి లైనింగ్ క్లాత్ని దానికి ఇలా గుర్తులు పెట్టండి. తర్వాత మధ్యలోకి ఒక గుర్తు అనేది పెట్టండి. మనం ఫస్ట్ కట్ చేసుకునేటప్పుడే ఇక్కడ ఇటు సైడుకు అటు సైడుకు గుర్తులు అనేవి పెట్టినాం మనం, 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ అని. ఇప్పుడు అక్కడి నుండి ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఈ కుచ్చులు ఫస్ట్ అయితే నా సైడు పెట్టుకుంటున్నా, మధ్యలో వరకు ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ రండి. మన సైడుకు పెట్టుకోండి, మనం కూర్చొని కుడుతున్న సైడుకు. ఇప్పుడు మధ్య వరకు అలాగే కుట్టుకుంటూ రండి. ఇప్పుడు ఆ మధ్యలో అక్కడ ఆపేసి ఇప్పుడు ఇవతల సైడ్ కుచ్చులు అటు తిప్పండి. అంటే మనం ఇప్పుడు ఆపోజిట్గా పెడుతున్నాం అటు సైడుకు. అంటే కుచ్చులు అటు ఇటు ఎదురెదురుగా రావాలి. ఫస్ట్ ఏమో నా సైడ్ పెట్టుకున్నా, ఇప్పుడేమో కుచ్చుల సైడ్ పెడుతున్నా. కుచ్చు ఇలా ఎదురెదురుగా కుచ్చులు అనేది పెట్టేసేయండి. ఈ హ్యాండ్ డిజైన్ చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా చూడ్డానికైతే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగుంది కదా, ఇంకా వేసుకుంటే ఇంకెంత బాగుంటుంది. బ్లౌజులకైనా డ్రెస్సులకైనా పిల్లల లంగా జాకెట్లకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా అందరూ ఇదైతే లైక్ ఇవ్వండి ప్లీజ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా కుట్టించుకోండి, చాలా నైస్గా ఉంది. Thank you. Like చేయడం మాత్రం మర్చిపోకండి.